Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు. ఈ రీతిగా మరొక తను మీ ముందుకు రావడానికి ఆ త్రియేక దేవుడు కృప చూపించినందుకు ఆ దేవాదేవుని ఎంతగానో మహింపరుస్తున్నాను. లేఖనంలో నుంచి ఒక మాటను చదువుకొని ఆ మాటను ధ్యానించడానికి వెడదాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదే వచనంలో ఇలాగను వ్రాయబడి ఉన్నది: శ్రమదినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడు. మానవుని జీవితం ఎన్నో రకాల పోరాటాల, ఎన్నో రకాల శ్రమలకు, శోధనలకు వలయలాగా ఉంటుంది. కొంతమంది వారికి ఎదురవుతున్నటువంటి శ్రమలను బట్టి, శోధనలను బట్టి, సమస్యలను బట్టి కృంగిపోయేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇజ్రాయేల్ యొక్క జీవితాన్ని కనుక మనం గమనించి ఉన్నట్లయితే ఇజ్రాయేలు ఆరంభం నుంచి నేటి వరకు కూడా ఎన్నో రకాల పోరాటాలు, పరిస్థితులు, స్థితిగతులు వారికి ఉన్నాయి. అయితే ఇశ్రాయేలు జనాంగానికి మొట్టమొదటి రాజుగా సౌలు పరిపాలన చేస్తున్నటువంటి దినాలలో వారికి అడుగడుగునా శత్రువులు ఉన్నారు. శత్రువు కనబడిన విధానాన్ని బట్టి, శత్రువు ద్వారా వినబడుతున్న మాటలను బట్టి సౌలు కృంగిపోయి గుడారంలోనే దాక్కున్నాడు. తద్వారా దేవుని నామం మహిమపరచబడలేదు. కానీ దాదాపు నలభై దినాలుగా శత్రువుల చేత అవమానపరచబడుతూ వచ్చింది ఆయన నామము. అయితే నలభై దినముల తర్వాత చిన్నవాడే యుద్ధరంగంలోనికి వచ్చాడు. ఆ యుద్ధరంగంలోనికి వచ్చి శత్రువులను ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. ఆ శత్రువులను ఎదిరించేటువంటి క్రమంలో ఇశ్రాయేలు ప్రజలందరి వైపు చూసి, సౌలు వైపు చూసి, తన జనుల వైపు చూసి అతను పలికినటువంటి మాట ఏంటి అని అంటే, ఈ ఫిలిస్తీను బట్టి ఎవని మనస్సు కృంగ నిమిత్తము లేదు. ఈరోజు శత్రువు చేసేటువంటి పోరాటంలో ఒక పోరాటం ఏంటిదనంటే, నిన్ను వాడు అడుగడుగున అడుగడుగున కృంగదీయాలనుకుంటాడు నీకు ఎదురైనటువంటి సమస్యలను బట్టి. కానీ గుర్తించాల్సిన విషయం ఏంటిదనంటే, నీకు ఎదురైతున్నటువంటి సమస్యలను నీవు ఎదిరించడానికి కనుక సిద్ధపడితే ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు ఎదుర్కొన్న సమస్యల నుంచి విడిపిస్తాడు. కానీ కృంగిపోయి ఆయన నామాన్ని నువ్వు మహిమపరచలేవు. ఆయన నామము కొరకు నువ్వు నిలబడినప్పుడు తప్పకుండా ఘనమైనటువంటి కార్యాలు నీ ద్వారా చేయడానికి నా దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. మరి క్రొత్త నిబంధనలో కూడా మనం గమనించినట్లయితే పౌలు జీవితంలో కూడా ఎన్నో రకాల పోరాటాలు ఉన్నాయనని లేఖనం సాక్ష్యం ఇస్తోంది. ఆకలి దప్పులతో ఉన్నాడు, సరైన వస్త్రాలు లేనటువంటి పరిస్థితులు ఆయన కలిగి ఉన్నాడు. ఎన్నో పోరాటాలు తనకున్నాయి, శత్రువుల వలన ఆపదలు ఉన్నాయి, ప్రయాణాల వలనటువంటి ఆపదలు ఉన్నాయి. ఎన్నో రకాల ఆపదలు, నిందలు, కలతలు, వేదనలు ఎన్నో ఉన్నప్పటికీ వాటిని వేటిని బట్టి పౌలు కృంగిపోలేదు.
కానీ తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అనేటువంటి మాట ద్వారా ధైర్యం తెచ్చుకొని తన పోరాటంలో ముందుకు కొనసాగాడు. తత్ఫలితంగా దేవుని నామాన్ని మహిమపరచగలిగాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నాకు కిరీటమున్నది అనేటువంటి మాటను పౌలు స్పష్టంగా తెలియజేశాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ దినాన్న ఏ సమస్యలో, శోధనలో, వేదనలో గుండా నువ్వు నడుస్తున్నావో నాకు తెలియదు, కానీ ఎలాంటి పోరాటాలను ఉన్నావో తెలియదు, కానీ శత్రువు నీ మీద ప్రయోగించేటువంటి బాణం ఏంటంటే ఖచ్చితంగా నిన్ను కృంగదీయాలి. కృంగుదల అనేటువంటి బాణాన్ని వాడు నీ మీద విసరాలనుకుంటాడు. కానీ గుర్తుపట్టు, ఆ బాణము అపవాది విసిరిందన్న సంగతి నువ్వు ఎరిగినట్లయితే ఖచ్చితంగా వానితో నువ్వు పోరాటం చేయడానికి పూనుకుంటావు. తత్ఫలితంగా నువ్వు ఎదుర్కొనే పరిస్థితుల్లో నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక విజయాన్ని చూడగలుగుతావు. కాబట్టి కృంగిపోవద్దు, దేనిని బట్టి కృంగిపోవద్దు, దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుందాం. దావీదుని గురించి కూడా బైబిల్ స్పష్టంగా చెప్పబడుతుంది. దావీదు తన దేవుడైనటువంటి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెనని. ఈ దినాన నీకు ఎవరు ఉన్నా లేకపోయినా నీ వెన్ను తట్టేవారు, ప్రోత్సహించేవారు, ఆదరించేవారు, బలపరిచేవారు ఎవరున్నా లేకపోయినా నీ వెన్ను తట్టి నిన్ను ప్రోత్సహించేటువంటి దేవుడు నీ వెన్నంటే ఉన్నాడు. ఆ సంగతిని మర్చిపోవద్దు. దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నీవు కూడా నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఖచ్చితంగా నీ పరిస్థితుల్లో నీవు విజయాన్ని చూడగలుగుతావు. ప్రభు కృప ఖచ్చితంగా నీకు తోడై ఉంటుంది. ఆ త్రియేక దేవుడు నీకు, నాకు, మనందరికీ అపరిమితమైనటువంటి కృపను కనబరిచి కృంగిపోకుండా మన జీవితాల్లో కొనసాగునట్లు సహాయము చేయునుగాక. ఆమేన్.